హాయ్ అండి, welcome to our channel. ఈరోజు మన వీడియోలో అప్పటికప్పుడు చాలా సులభంగా 10 నిమిషాల్లో తయారు చేసుకోగలిగే రాగి దోశల్ని చూద్దాము. ఈ దోశలు చాలా టేస్టీగా ఉంటాయండి. ఇందులోకి కాంబినేషన్గా కొబ్బరి గులసెనగపప్పు చట్నీని చూపిస్తాను. ఈ చట్నీ అన్ని రకాల టిఫిన్స్లోకి చాలా రుచిగా ఉంటుందండి. ముందుగా ఈ చట్నీని తయారు చేయడం కోసం మిక్సీ జార్లోకి 3/4 కప్పు పచ్చి కొబ్బరి ముక్కలు, పచ్చిమిర్చిని ఆయిల్లో ఫ్రై చేసుకుని వేసుకోవాలి. అరకప్పు గులసెనగపప్పుని వేసుకోవాలి. ఇందులోకి ఒక పావు స్పూను జీలకర్ర, రుచికి తగినంత సాల్ట్ వేసుకుని కొద్ది కొద్దిగా వాటర్ వేసుకుంటూ చట్నీని మిక్సీ చేసుకోవాలి. ఇలా మిక్సీ చేసుకున్న తర్వాత ఇందులోకి 2 రెమ్మల కొత్తిమీరని ముక్కలుగా తుంచి వేసుకోవాలి. కొత్తిమీర వేసిన తర్వాత పల్స్ మోడ్లో పెట్టుకుని మిక్సీ చేసుకున్నట్లయితే కొత్తిమీర సగం సగం నలిగి టేస్ట్ చాలా బాగుంటుందండి తినేటప్పుడు. ఇప్పుడు ఈ పచ్చడిని ఒక బౌల్లోకి తీసుకోవాలి. పోపు కోసం చిన్న ప్యాన్లోకి ఆయిల్ వేసుకుని మినపప్పు, ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి, కరివేపాకుతోటి పోపు పెట్టుకుంటే చాలా టేస్టీగా ఉంటుందండి. ఇప్పుడు రాగి పిండిని కలుపుకోవడం కోసం మిక్సింగ్ బౌల్లోకి 1 కప్పు జల్లించిన రాగిపిండిని తీసుకోవాలి. అరకప్పు వరిపిండిని తీసుకోవాలండి. రుచికి తగినంత సాల్ట్ వేసుకుని చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లి తరుగుని వేసుకోవాలి. మీకు ఇందులోకి కావాలనుకుంటే 2 స్పూన్ల తెల్ల గోధుమ రవ్వను కూడా వేసుకోవచ్చండి. కారానికి తగినట్లుగా పచ్చిమిర్చి, కొత్తిమీర, కరివేపాకు, జీలకర్రని వేసుకుని కొద్ది కొద్దిగా వాటర్ వేసుకుంటూ పలుచగా కలుపుకోవాలి. దోసపిండి కంటే కొంచెం పలుచగా కలుపుకోవాలండి. ఈ పిండిని నానబెట్టనవసరం లేదండి, అప్పటికప్పుడు చాలా సులభంగా ప్రిపేర్ చేసుకోవచ్చు. విస్కర్ తోటి కలుపుకున్నట్లయితే చాలా బాగా కలుస్తుందండి, ఉండలు లేకుండా. ఇప్పుడు స్టవ్ మీద పెనం పెట్టుకుని ఉల్లిపాయ ముక్కతోటి ఈ విధంగా రుద్దినట్లయితే ఎటువంటి పెనమైనా దోశలు చాలా ఈజీగా వస్తాయండి. ఇప్పుడు కొద్దిగా పొగలు వస్తుండగా మంటని మీడియం టు హై ఫ్లేమ్లో పెట్టుకుని దోశల్ని వేసుకోవాలి. చుట్టూ అంచులు క్రిస్పీగా ఉండడం కోసం కొద్దిగా ఆయిల్ వేసుకుని రెండు వైపులా మంచి రంగు వచ్చే వరకు అట్టుని కాల్చుకుంటే ఎంతో క్రిస్పీగా రాగి దోశలు చాలా బాగుంటాయండి. అప్పటికప్పుడు తింటే ఈ దోశలు రుచి చాలా బాగుంటుంది. చట్నీని ఈ విధంగా ప్రిపేర్ చేసుకున్నట్లయితే టేస్ట్ చాలా బాగుంటుందండి. ఈ పచ్చడినే కొద్దిగా గట్టిగా రుబ్బుకుంటే గట్టి చట్నీ అని అంటారు. చాలా టేస్టీగా ఉంటుందండి ఈ చట్నీ. అన్ని రకాల టిఫిన్స్లోకి బాగుంటుంది. మన ఛానల్లో చాలా రకాల బ్రేక్ఫాస్ట్ రెసిపీస్ ఉన్నాయి, ఎండ్ స్క్రీన్లో ఇస్తాను, ఒకసారి తప్పనిసరిగా చూడండి. ఇదే విధంగా అన్ని దోశల్ని వేసుకోవాలి. వేడివేడిగా తింటే చాలా టేస్టీగా ఉంటుందండి. చూసారు కదా, ఎంతో సులభంగా రాగి దోశల్ని ఏ విధంగా ప్రిపేర్ చేసామో. మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో కమెంట్ చేయండి. Thanks for watching.